PothuluriVeerabrahmendraSwamy వారి కాలజ్ఞానం. లక్ష్మీదేవి నా వెనుకనే వస్తుంది, ఇతరులను ఏడిపిస్తుంది. ప్రయాగ తీర్థమందు నీరు లేక జనులు నిలిచి ఉంటారు. సరస్వతీదేవిని అంగడిలో పెట్టి అమ్ముకుంటారు. ముందు కాలంలో మూసీ నది పొంగి హైదరాబాద్ మొత్తాన్ని ముంచేస్తుంది. ఈ రాజ్యమునందున అరణ్యాలన్నీ పంట భూములు అవుతాయి. శ్మశాన భూములు యందు భక్తులు ఆవాసాలు నిర్మించుకుంటారు. పల్లెలు పట్టణాలు అవుతాయి. చంద్రమతి దేవి కళలు తగ్గిపోతాయి. కొల్లాపురం వృద్ధి చెందుతుంది. చిరుకుర్తి పన్నెండు ఆమడాల పట్నం అవుతుంది. వినుకొండకు పడమర భాగమందు ఎనిమిది పుట్ల పర పరహాలు తీసి కోమట్లకు ఇస్తారు. అద్దంకి నాంచారమ్మ నరులతో మాట్లాడుతుంది. దేవరహస్యాలు వెల్లడిస్తుంది. కావేరి ఉప్పొంగుతుంది. సముద్రంలో అమృతం ఉప్పొంగుతుంది. శ్రీ రంగనాయకుల వద్ద ఆకాశవాణి వాక్కులు వినిపిస్తాయి. స్త్రీలు పరపురుషులతో గూడి ఆభరణములు వస్త్రములు తెమ్మని అడుగుతారు. ఇదే మీకు గుర్తు. తను తానే బ్రహ్మమని తెలుసుకున్న రాజయోగులకు మాత్రమే నా దర్శనమవుతుంది. స్వర్ణముఖి యందు పది మంది మహాత్ములు పుడతారు. అప్పుడు నాయుడుపేటలో ఉన్న ధనమంతా నాశనమైపోతుంది. మున్ముందు కాలంలో ముత్యమంతా బంగారమైన దొరకదు. తూర్పు దేశమంతా నవనాగరికత నేర్చి ధనహీనులై దరిద్రులవుతారు. ఇత్తడికి బంగారముతో సమానమైన ధర లభిస్తుంది. కొండవీటి సీమ యందు గుణవంతులు పుడతారు. బంగాళాదేశము జల ప్రళయమై ప్రజలందరూ జలమునందు అంతరించిపోతారు. ఇరవై ఐదుగురు అక్కా చెల్లెలు ఏకముఖులై దుర్గా కళ్యాణం గావిస్తారు. కొంకణ దేశములో గోవుల వలన మోక్షానికి అధి అధికారులవుతారు. మలయాళ, పశ్చిమ మహారాష్ట్ర, కర్ణాటక దేశాలలో నా స్వరూపాన్ని గాంచిన వారు సాయుజ్యమును పొందుతారు. కుల గోత్రాలు వదిలి వివాహాలు చేసుకుంటారు. జాతి భేద వర్ణాశ్రమాలను విస్మరిస్తారు. ఇది పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానం. జై వీరబ్రహ్మేంద్ర స్వామి.